హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back K S collections Karnataka. Chanderi silk అండి. చందేరి సిల్క్ అంటే చందేరిలో పట్టు అనమాట. కొంతమంది పట్టుని సిల్క్ అని కూడా అంటారు. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. Function wear, full light weight అనమాట. మనం ఇలా నలిపేసినా కూడా ఇది క్లాత్ అనేది ముడతలా నలుగు అలా ఏం ఉండదు. అంత గోల్డెన్ టిష్యూతో వస్తుంది చందేరి పట్టు అనేది. సూపర్ కలెక్షన్ శారీ అండి, అద్దరిపోయే కాంబినేషన్స్లో. అంటే ఒక్కొక్క శారీలో టూ కలర్ టూ శారీస్ ఒకే కలర్లో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తోటికోడలు, అక్క చెల్లెళ్ళు అలా ఉంటే కూడా సూపర్ కాంబినేషన్లో ఉన్నాయండి శారీస్ అనేది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనం చాలా అంటే two thousand eight hundred rupees ఉంటుందండి ఈ శారీ. బట్ మనమైతే ఆఫర్ సేల్లో ఇస్తున్నాం. అద్దరిపోయే కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇది చూడండి, గోల్డెన్ టిష్యూతో ఎంత బాగుందో. బార్డర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీకు ఒక శారీ అనేది నేను నీట్గా ఒక బ్లౌజ్ అనేది చూపిస్తాను, పళ్ళు చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. సూపర్ కాంబినేషన్స్లో ఉంటుంది. కాంబినేషన్ శారీస్ అండి. పళ్ళు అనేది చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో పళ్ళు. బ్లౌజ్ అనేది మనకి మొత్తం బ్లౌజ్ కూడా ఇలా రిచ్ లుక్లోనే బ్లౌజ్ అనేది చందేరి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి చాలా రిచ్ లుక్లో వస్తుంది అనమాట. సిల్వర్ అండ్ టిష్యూతో వస్తుంది. ఇంత మంచి శారీస్ మనం ఇస్తున్నాము. చాలా అంటే చాలా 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 తక్కువ రేటుకి ఇస్తున్నాము. పింక్ కలర్ శారీ అండి ఇది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నా double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మీరు కంపల్సరీ ఒక్కసారి వాట్సాప్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ రిప్లై అనేది కంపల్సరీ ఉంటుంది. లేదా గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో అయితే మన షాప్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు ఈ శారీ. పెసర గ్రీన్ అనమాట. అద్దరిపోయే కాంబినేషన్లో సూపర్ ఉంది. ఫుల్ లైట్ వెయిట్ అండి. మనం ఈజీగా డే అంతా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్తో పాటు రేటు కూడా చాలా అంటే చాలా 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 రీజనబుల్గా ఇస్తాము. వీడియో స్కిప్ చేసినట్లయితే మీరు రేట్ తెలుసుకోలేరు. వీడియో స్కిప్ చేయొద్దు. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సేమ్ బ్లూలో కొంచెం లైట్ డార్క్ అవుతుంది చూడండి. ఇది ఇది సేమ్ కానీ షేడ్ వేరే వస్తుంది మనకి. లై ఇది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, ఇది లైట్ షేడ్ వస్తుంది. ఇది చిన్న బుట్ట వస్తుంది, ఇది పెద్ద బుట్ట వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటుంది. చాలా అంటే చాలా అంచు కూడా చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్ గా ఉంటుంది. ఇంత మంచి శారీస్ మనం ఇస్తున్నాము only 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 eight fifty rupees అండి. Two thousand eight hundred rupees దొరికే మనం కూడా చాలా రీజనబుల్ రేట్ లో మన సేల్స్ కోసం ఇస్తున్నాము. కంపల్సరీ కావాల్సిన వాళ్ళైతే మనకి షాప్ కి విజిట్ చేసేయండి. మంచి పళ్ళుతో పాటు మంచి రిచ్లు ఉండే బ్లౌజ్ తో పాటు అద్దిపోయే కాంబినేషన్ లో అద్దరిపోయే శారీస్ అనేవి మన దగ్గర ఉన్నాయి. చాలా రకాల సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, లుంగీలు, టవల్లు, బెడ్షీట్స్ తో పాటు మీకు కావాల్సిన లేడీస్ దొరుకుతుంది. అలాగే మనం ఇవి కూడా పెట్టాలనుకుంటున్నాం. మన ఛానల్ అలాగే మన షాప్ ని కూడా మీరు తప్పకుండా ఆదరించి, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా షాప్ కి విజిట్ తెలియ చేయండి. తెలియని వాళ్ళు ఉన్నా కూడా కాల్ చేసి అడ్రస్ అనేది తెలుసుకోండి. Thank you so much. Bye bye. Super saris miss అవ్వకుండా చూసేసేయండి.